పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. జనరల్గా మనం కంపేర్ చేస్తే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఆయుర్వేదం అనేది అప్పట్లో చాలా అందరూ యూజ్ చేసేది ఆయుర్వేద వైద్యం. ఎంత పెద్ద కష్టం వచ్చినా కానీ ఆయుర్వేద వైద్యుల దగ్గరికి వెళ్ళడం, ఇది వచ్చిందండి డాక్టర్ గారు, మా అబ్బాయికో అమ్మాయికో వచ్చింది, లేదా నా భార్యకు వచ్చింది, మా అమ్మకు వచ్చింది అని చెప్పేసి చక్కగా ఆయుర్వేద వైద్యం తీసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు చాలా వరకు అంటే మనం ఎక్కడ తయారు చేసుకుంటాం, లేకపోతే అవి రిజల్ట్ రావడం ఎక్కువ అవుతుంది అని చెప్పి అందరూ ఇంగ్లీష్ మెడిసిన్ యూజ్ చేయడానికి మొగ్గు చూపుతున్నారు. కాకపోతే ఇంగ్లీష్ మెడిసిన్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తున్నాయని చెప్తున్నారు. కాబట్టి అసలు ఆయుర్వేద వైద్యంలో చికిత్స ఎలా చేస్తారు, ఎందుకు మనం ఆయుర్వేద వైద్యాన్ని నమ్మాలి, నమ్మి ముందుకు వెళ్ళాలి, ఆయుర్వేద వైద్యం వైపే మొగ్గు చూపాలి, ఈ విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
సార్, చాలా మంది మొండిగా కూడా వాదిస్తూ ఉంటారు, ఎందుకు మేము ఆయుర్వేదంకి వెళ్ళాలి, అలోపతి తీసుకుంటే తొందరగా తగ్గిపోతుంది, సర్జరీస్ బాగుంటాయి అన్నీ అంటూ ఉంటారు.
అవును. అవును.
ఇప్పుడు ఒక హాస్పిటల్కి వెళ్తే మనం ఏ చిన్న డిసీజ్కి వచ్చినా అన్ని స్కానింగ్స్ మొత్తం బాడీ టైప్లో అసలు ఏమున్నాయో మొత్తం ఎగ్జామిన్ చేసిన తర్వాత వాళ్ళు డాక్టర్ చూడడం కానీ టాబ్లెట్స్ కానీ ఇస్తూ ఉంటారు. మరి ఆయుర్వేద వైద్యంలో ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన మీరు చాలా మంది పేషెంట్స్ చూస్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
ఒక మనిషి మీ దగ్గరకు వచ్చి నాకు షుగర్కో బీపీకో ఇవ్వండి, లేకపోతే ఇంకేదో డిసీజ్కి కీళ్ళ నొప్పులకి ఇవ్వండి అన్నప్పుడు ఆయుర్వేద చికిత్స ఎలా స్టార్ట్ చేస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు చాలా మంది దాచేస్తూ ఉంటారు, నాకు ఇదే కావాలి, ఒంట్లో ఎన్ని డిసీజెస్ ఉన్నా దాచేస్తూ ఉంటారు.
అవునమ్మా. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఈ విధానాల్ని, ఈ పేషెంట్స్ని మీరు ఎలా డీల్ చేస్తారు?
అంటే ఇక్కడ 2 సబ్జెక్టుల గురించి ఒకసారి మాట్లాడుకోవాలమ్మా మనం. ఆయుర్వేదం అనేది డెఫినిట్‌గా ఒకప్పుడు ఏన్షియంట్ టైమ్స్‌లో అది తప్ప రెండో వైద్య విధానం లేదమ్మా.
అవును.
అది యోగా, లేకపోతే ప్రాణాయామం ఇలాంటివి చేయించేవారు. అంతకు మించి ఏం లేదు. మసాజులు ఉండేవి అప్పటి నుంచి. అది కూడా ఆయుర్వేద శాస్త్రంలో ఒక పార్టేనమ్మా. అనేక రకాల కర్మలు ఉండేవి అందులో. నస్యకర్మని, తైల కర్మని, లేకపోతే మసాజులు చేయటం, వమన క్రియ అని అనేక రకాల క్రియలు, కర్మలు ఉండేవి. అవన్నీ చేసి జబ్బులు తగ్గించేవారమ్మా. అలాగే ఇప్పుడు మోడర్న్ వైద్యంలో ఆపరేషన్ అనేది కూడా ఎన్నోసార్లు ఎంతో ఉపయోగకరంగానే ఉంటుందమ్మా. కానీ ప్రతి చిన్నదానికి ఆపరేషన్ అనేది సజెస్టబుల్ కాదు. కానీ ఈ ఆపరేషన్ అనేది అద్భుతమైన ప్రక్రియ అమ్మ మోడర్న్ వైద్యంలో కూడా. అదేవిధంగా పూర్వం చేసేవారమ్మ ఆయుర్వేదంలో కూడా. అనేక రకాల ఇన్స్ట్రుమెంట్స్ అంటే ఆపరేషనల్ ఇన్స్ట్రుమెంట్స్, అద్భుతమైన ఇన్స్ట్రుమెంట్స్ పూర్వకాలం వాడారండి వేల సంవత్సరాల క్రితమే. అదే ఇన్స్ట్రుమెంట్స్ ఇప్పుడు కూడా వాడుతున్నారు చాలా వరకు. అంటే వాళ్ళు సైన్స్ ఎంత గొప్పదో మీరు ఆలోచించుకోండి. అప్పుడు ఆ ఇన్స్ట్రుమెంట్ చేసిన మెటల్ కానీ ఇంకోటి కానీ ఎంత అద్భుతమైంది అయి ఉంటే కనుక మీకు దానివల్ల సైడ్ ఎఫెక్ట్ లేకుండా వాళ్ళు చేయగలిగారు.
అవును.
దానిని విదేశీయులు ఈ ఆయుర్వేదం అనేది బతకూడదని ఆపరేషన్ సిస్టమ్ అవనండి, ఇంకోటి అవనండి, వాటి నుంచి మనల్ని డైవర్ట్ చేసేసారు.
1850 ఆ టైంలో అయితే మన ఇండియన్ ట్రెడిషన్స్ ఏ ఉన్నాయో వాటిని నిర్మూలించడానికి కూడా కొంతమంది వైస్రాయ్స్ని అపాయింట్ చేసి అటువంటి చేసి వాళ్ళని శిక్షించడం కూడా జరిగిందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ అయితే మన ఇక్కడ లోకల్గా ఉండే నాలెడ్జ్ ఏదైతే ఉందో ఆ నాలెడ్జ్ని పూర్తిగా పాడు చేయడానికి కూడా విదేశీయులు ప్రయత్నించి వాళ్ళు సఫలీకృతం అయ్యారు చాలా వరకు.
హ్మ్. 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 హ్మ్.
పూర్వం అమ్మ ప్రతిదానికి ఆయుర్వేద వైద్యుడి దగ్గరికి వచ్చారు అని మీరు అన్నారు.
హ్మ్.
ప్రతి ఇంట్లోనే ఆయుర్వేద వైద్యం ఉండేదమ్మా. అప్పుడు వైద్యుడి దగ్గరికి వచ్చేవారు కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంట్లో పెద్దలు ఉన్నారనుకోండి, వాళ్ళు సపోజ్ ఒక ఫీవర్ వచ్చింది, అప్పుడు అన్ని మూలికలు ఎక్కువగా ఉండి అమ్మ రోడ్లలోని, దొడ్లలోని, ఇళ్లలోని అన్ని చోట్ల.
హ్మ్.
ఈ సిటీలు కూడా 10-15 ఏళ్ళు ఎంత పెరిగినాయో మీకు తెలుసు.
అవును.
సిటీలు కూడా ఇండివిజువల్ ఇళ్ళు ఉండడం, ఏయోటి మొక్కలు ఉండడం ఇలాంటివి జరిగాయి. ఇప్పుడు పాపులేషన్ పెరిగిపోయి కాస్ట్ పెరిగిపోవడం వల్ల, ఈ అపార్ట్మెంట్ కల్చర్ పెరిగిపోవడం వల్ల మొక్కలు అనేవి కనపట్టలేదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ఊరు బయటికి వెళ్తే ఈ హైదరాబాద్లో కూడా వర్షాకాలం అనేక రకాల మూలికలు కొన్ని వేల రకాలు దొరుకుతాయమ్మా.
హ్మ్.
జ్వరం వచ్చిందంటే ఏం లేదురా ఆ నేలవేమనేవారు, ఏదో బయట దొడ్లో ఉండేది ఆకులు, నేలవేమో ఆకులు తెచ్చుకో, తెచ్చుకుని ఆకులు ఎన్ని ఉన్నాయో చూడు, అన్ని మిరియాలు వేసే నూరే, 2 ఆకులకి ఒక మిరియం, లేకపోతే 3 ఆకులకి ఒక చిగురు తెంపుకురా, ఒక 4 ఆకులతోటి ఉన్నది, దానికి ఒక మిరియం వేసుకో, నూరుకో, ఒక మాత్ర కట్టుకుని వేసుకో, 3 పూట్ల జ్వరం తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. నేల? ఆ! హ్మ్. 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 హ్మ్.
నిజంగా తగ్గిపోయేదమ్మ.
హ్మ్.
ఇప్పుడైనా అది చేసుకోవచ్చు, అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఏదో ఆహారం ఎక్కువ తిన్నాడు ఇష్టం అని కడుపులో నొప్పి వచ్చింది, దొల్లుతూ ఉంటాడు కింద పడుకుని నొప్పి అని, ఏం లేదు వేడి నీళ్ళలో కొంచెం ఉప్పేసి కలిపిచ్చేసేవారంటే నిమిషంలో తగ్గిపోయేది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
లేకపోతే బేకింగ్ సోడా అమ్మ, ఆ బేకింగ్ సోడా కాస్త వేడి నీళ్ళలో కలిపి కొద్దిగా ఉప్పేసి తాగించేవారు, 2 నిమిషాల్లో తగ్గిపోయేది.
హ్మ్. హ్మ్. తగ్గిపోయేది. హ్మ్.
లేకపోతే ఎంత నెయ్యి తాగించేసేవారు,
హ్మ్. నెయ్యి తాగితే కడుపులో నొప్పి తగ్గుతదా సార్?
వాంతి అయిపోతుందమ్మా.
ఓకే.
వాంతి అయిపోయి అరగని ఆహారం బయటకు వచ్చేసేది.
అజీర్తి అరగనిది మొత్తం వచ్చేస్తది. ఓకే. హ్మ్.
లేకపోతే ఉప్పు కలిపిన నీళ్ళు వేడి నీళ్ళు ఎక్కువ తాగి నోట్లో వేలెట్టుకోరని వరకు కక్కేసేవాడు, వెంటనే తగ్గిపోయేది.
హ్మ్. హ్మ్.
ఇలాగా ఎన్ని చిట్కాలు ఉండి అంటేనమ్మా.
హ్మ్.
లేకపోతే బాగా తలపోటు వచ్చేసిందండి తట్టుకోలేకపోతున్నాను, ఇంట్లో జాజికాయో ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ జాజికాయ పట్టుకొచ్చి గంధం తీసి కణతలకు రాసేవారు, బాగా మండుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మండేసరికి ఆ మంట మర్చిపోయి ఇందులోకి వస్తాడు, కాసేపటిగా తగ్గిపోతుంది.
<chuckles> ఆ మంట మర్చిపోయి తగ్గిపోతుంది. <chuckles> హ్మ్. మీరు చెప్పిన 10 రకాలకి ఇప్పుడు 10 టాబ్లెట్స్ వేసుకుంటారు.
ఇలాగా చాలా
కడుపులో నొప్పికి ఒకటి, జ్వరానికి ఒకటి, <chuckles> డోలో అని.
అంతే కదా. అలా అమ్మా, అలాగ ప్రతి ఇంట్లోని కూడా ఆ పెద్దలు అనేవాళ్ళు అదొక ట్రెడిషన్ కింద ఉండేదమ్మా అప్పట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే అప్పుడు నల్లమందు మీద బ్యాన్ లేదమ్మా, నిద్ర పట్టట్లేదు, లేకపోతే ఇంకోటి ఉంది రక్త జిగట విరోచనాలు అని అయ్యి అమ్మ అప్పట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి అయితే అంటే ఇప్పుడు ఐబిఎస్ ఏదైతే ఉందో అదే అనమాట.
ఇరిటబుల్ బౌల్ సిండ్రోమా సార్?
ఈ ఐబిఎస్ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అనమాట.
దాన్ని హ్మ్.
ఆ రక్త జిగట విరోచనాలు అంటే ఐబిఎస్ఏ, నథింగ్ బట్ ఐబిఎస్లో ఒక రకం.
హ్మ్. హ్మ్.
అది ఆటో ఇమ్యూన్ అయినప్పుడు ఎలా తగ్గుతుంది? తగ్గదు కదా.
హ్మ్.
చనిపోయేవారు కూడా అంత భయంకరంగా అయ్యాయి.
హ్మ్. హ్మ్.
ఇలా చిక్కిపోయేవారు, మంచి యవనంలో ఉన్నవాళ్ళు కూడా ముసలోళ్ళలాగా అయిపోయేవారు అమ్మ అవి అవ్వడం వల్ల.
హ్మ్. హ్మ్.
జస్ట్ నల్లమందులు ఏయో ఆతకర్పూరం నల్లమందు ఇలా 2-3 రకాలు కలిపి చిన్న మాత్రం మిరియం గింజలు ఇచ్చేవారు అంతే, 4 రోజుల్లో తగ్గిపోయి.
హ్మ్. హ్మ్.
అంత అద్భుతమైన వైద్య ప్రక్రియ అనేది అప్పట్లో ఉండేదమ్మా.
ఇప్పుడు మీరు చెప్పినవి ఏవి తెలీదు నిజంగా.
ఇప్పుడు ఆ నల్ల మందుని బ్యాన్ చేశారు.
సోడా ఉప్పు, కడుపులో నొప్పి వచ్చినప్పుడు సాల్ట్ తాగడం, సాల్ట్ వాటర్.
తెలీదు, ఎవరికీ తెలీదమ్మా. ఎవరికీ తెలీదు. లేకపోతే ఇంట్లో పుదీనాకు ఉందనుకోండి, 4-10 పుదీనాకులు పట్టడానికి అంత ఉప్పేసి నూరి 4 మాత్రలు తినిపించేవారు అంతే. ఆకలి అవ్వట్లేదంటే ఓ పరిగెత్తుకొచ్చి పిల్లడు అన్నం తినేవాడు గంటలోనే, అజీర్ణానికి అనమాట. అలాగే వాము, మోషన్స్ విపరీతంగా అయిపోతున్నాయి ఒక పిల్లడికి, ఏం చేసేవారు ఇమీడియట్గా వాముని మూకిట్లోనో ఒక గరిట్లోనో వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చి ఇలాగ వేపించేసి కాసి నీళ్ళు ఆ పొయ్యి మీద ఉండగానే పోసేవారమ్మ. పోస్తే ఏమవుతుంది అప్పుడు ఆ కషాయం ఆ వాములో ఆయిల్ ఉంటుంది, ఆ మార్చడం వల్ల బయటకు వస్తుంది అది. ఎప్పుడైతే వేడి నీళ్ళు పోసామో వామ్ వర్క్ కింద తయారవుతుంది అది. మా చిన్నప్పుడు వామ్ వర్క్ అని అమ్మేవారు. అంటే వాముని నీళ్ళలో నానబెట్టి ఎరక్ కింద తీసేవారమ్మ. ఆ ఫోమ్ని మళ్ళీ వాటర్ కింద చేసి ఆస్వా అంటాం, అరిష్టాలు ఆస్వాలు అంటాం మేము. టానిక్ ఇది అన్న దీని నుంచి ఆవిరి నుంచి వచ్చేది సారా అనుకోండి. వామ ఆర్క్ అనేవారు. ఆర్క్ అనేది వచ్చిన ఆవిరిని నీరు కింద మార్చి అప్పుడు యంత్రాలు అనేవాళ్ళు మేము. అది ఏం లేదు, ఒక బాయిలరు, దానికి ఒక మూకుడు, దానిపైన ఒక ఎదురు గొట్టం, ఆ గొట్టానికి మళ్ళీ ఒక ఏదో ఒక పైపు, ఆ పైపు వచ్చి ఓ చన్నీటి కుండలోంచి ఇలా తిరిగి బయటకు వచ్చి ఇలా పెట్టేవాళ్ళం అది. ఈ ఆవిరి ఇలా ఈ గొట్టంలో వచ్చి చన్నీళ్ళు తగలగానే డ్రాప్స్ కింద వచ్చి సెలవు పడుతుంది.
ఓకే.
అది ఇస్తే ఎటువంటి కడుపు నొప్పి అయినా, ఎటువంటి అజీర్తి అయినా, ఎటువంటి వాంతులు కానీ మోషన్స్ కానీ అన్నీ తగ్గిపోయాయి. అది చేయలేని వాళ్ళు నేను చెప్పింది చిట్కా ఇప్పుడు వామును బాగా మార్చి ఆ వేడిగా ఉండగానే కాసి నీళ్లు పోసి ఆ వడపోసిక అంత ఉప్పు కలిపిస్తే ఎలాంటి డైజెషన్ అయినా సరే, ఎలాంటి డయేరియా అయినా మూడు డోసులతో తగ్గిపోయేదమ్మ. తగ్గకపోతే అప్పుడు హాస్పిటల్కి వైద్యుడి దగ్గరికి ఎలాగే వెళ్ళాలి. అప్పుడు ఆయుర్వేద వైద్యుడి దగ్గరికి వెళ్ళేవారు, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తాం. అలాగా చిన్న చిన్న వాటికి కూడా మనం ఏం చేస్తున్నాం అంటే పరుగులు పెడుతున్నాం. పరుగులు పెట్టక్కర్లేకుండా ఇంట్లోనే వాడుకుని మనం బయటపడటానికి చక్కగా ఈ ఆయుర్వేదం అనేది ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
అదేవిధంగా ఈ వచ్చిన వాళ్ళు కూడా ఏమంటారంటే సగం చెప్తారు, సగం దాస్తారు. ఇప్పుడు కొంతమంది వస్తారు, ఏదో మా దగ్గర మంచి లేహ్యం ఉంది, మ్యాన్ పవర్ బాగుంది, ధాతువులు వృద్ధి అవుతుంది, బలం వస్తుంది అంటాం. వాళ్ళు ఏమంటారంటే వాళ్ళకి షుగర్ ఉంది చెప్పరు, చెప్పకుండా మిగిలినవన్నీ చెప్పి మందు తిప్పమంటారు, ఇస్తాం. ఇస్తే ఏమవుతుంది, మేము ఇచ్చే దాంట్లో ఏమవుతుందమ్మా, పటికి బెల్లం ఉంటుంది, లేకపోతే పంచదార ఉంటుంది, లేకపోతే బెల్లం ఉంటుంది, దానివల్ల షుగర్ పెరగచ్చు రేపొద్దుట.
అవును.
చెప్పకపోవటం వల్ల వాళ్ళకి ఇబ్బంది. అలాగే షుగర్ని కంట్రోల్ చేస్తాం మనం ఇటువంటి ఔషధాలు వాడుకుంటే బాగా బలంగా తయారవుతారు.
ఓకే.
షుగర్ బాడీలో ఉండగా ఏమవుతుంది, దానికి మందులు వాడుతూ ఉండగా బాడీలో సెల్స్ డీజనరేట్ చేస్తుంది అది. అందుకనే షుగర్ ముదిరిన వాళ్ళకి ఫ్రోజన్ షోల్డర్స్, కాళ్ళు సన్నబడ్డం, పిక్కల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు, ఇవన్నీ కూడా షుగర్ వ్యాధి వల్ల కూడా వస్తాయి. దాని చేత ఏమవుతుందంటే చెప్పకపోవడం వల్ల పేషెంట్లకే చెడ్డండి. అలా అడిగినప్పుడు మేము ఏమంటామంటే మా కేస్ షీట్లో అన్నీ రాసుకుంటామమ్మా, ఏ విధంగా మీరు జడ్జ్ చేస్తారని అడిగారు కదా, గోళ్ళు చూసమ్మా, కళ్ళు చూసి, ముక్కు చూసి, నాలిక చూసి, అలాగే వాళ్ళు పులుపు, తీపి, కారంలో ఏం తింటారు, ఏది ఇష్టం పడతారు, వాటి వల్ల కూడా వాళ్ళ యొక్క వాతపిత్త కఫాలని మూడాట్ల మీద ఆధారపడి మేము మందులు ఇస్తామమ్మా.
హ్మ్. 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 ఏమి ఎక్కువగా ఇష్టపడతారు? హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే శరీరతత్వం, బాగా చలవ శరీరులు ఉన్నారనుకోండి కారం ఎక్కువ తింటారు, బాగా వేడి శరీరులు ఉన్నారనుకోండి వాళ్ళు స్వీట్లు ఎక్కువ తింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా సింపుల్. అలాగే నాడి పట్టుకుని కూడా వాతపిత్త కఫాలు తెలుస్తాయమ్మా.
హ్మ్.
దాని ద్వారా కూడా మనం మెడిసిన్ ఇవ్వచ్చు.
ఓకే.
ఈ విధంగా టెస్ట్లు అంటే నిజం చెప్పాలంటే ఇప్పుడు షుగర్ ఉందమ్మా, షుగర్ ఎంత ఉన్నది అనేది ఇవాళ చెప్పలేరు.
హ్మ్. హ్మ్.
ఏది ఆయుర్వేద వైద్యంలో, మోడర్న్ వైద్యంలో టెస్టులు ఉన్నాయి.
హ్మ్. అప్పటికప్పుడు చేయగలుగుతారు. హ్మ్.
ఆయుర్వేద వైద్యంలో కూడా అద్భుతమైన టెస్టులు ఉండేవమ్మా. అందులో ఎలాగా అంటే ఒక కుండ పెంకు ఉంటుంది కదమ్మా, మూత్రం అందులో పోసి ఎండలో పెట్టేవారు.
హ్మ్. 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 హ్మ్.
పెట్టి దాంట్లో 4 నూనె చుక్కలు వేసేవారు.
హ్మ్.
ఆ చుక్కలు ఏర్పడిన రకరకాల రూపాలను బట్టి, ఆ కలర్ని బట్టి ఎంత షుగర్ ఉందో, ఏ రకం షుగర్ ఉందో చెప్పేవారు.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
అద్భుతమైన నాలెడ్జ్ ఉండేదమ్మా.
హ్మ్.
పరీక్షలు అక్కర్లేకుండానే.
హ్మ్.
అలాగే నువ్వు యూరిన్ పోసినప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్తే చీమలు పట్టినాయా, ఈగలు వాలినాయా, ఏ క్రీములు వచ్చినాయి, అలాగనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూరిన్ బయట పోసుకునేవారు కదమ్మా, ఇప్పుడంటే రెస్ట్ రూమ్లు వచ్చినాయి.
అవును.
అప్పుడు చీమలు పడితే ఓకే మూత్రంలో చక్కెర ఉంది వీడికి,
ఓహో!
యూరిన్ షుగర్ ఉంది వీడికి అని నిర్ణయించుకుని ఆ యూరిన్ షుగర్కి సెపరేట్ మందు ఉంటుందమ్మా, బ్లడ్ షుగర్కి సెపరేట్ మందు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రెండు ఒకటి కాదు మళ్ళీ.
హ్మ్.
వీటిని ప్రమేహ వ్యాధులు అంటారు, 20 రకాలు ఉంటాయి.
హ్మ్. ప్రమేహ వ్యాధులు. హ్మ్.
అలాగా ఈ లక్షణాలను బట్టి గోళ్ళు గరుగ్గా ఉన్నాయి పలానా ప్రాబ్లం ఉంది, గోళ్ళు వాలిపోయినాయి పలానా ప్రాబ్లం ఉంది, మొహం అంతా నల్లగా ఉండి ముక్కు తెల్లగా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ ముక్కు చివర అనేది మీ న్యాచురల్ కలర్ని తెలియచేస్తుందమ్మా.
న్యాచురల్
మీ బాడీ కలర్ ఇక్కడ మారదు.
ఆహా! హ్మ్. ఈ టిప్.
ఆ టిప్పు, ఆ టిప్పుని బట్టి అతని బాడీ కలర్ పూర్వం ఎంత కలర్ ఉండేది, ఎంత నల్లబడిపోయాడు, ఎంత టాక్సిన్స్ ఉంటాయి బాడీలో, ఆ టాక్సిన్స్ని ఎలా రిలీజ్ చేయాలి చెప్పేచ్చమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్. ఏంటి ఇక్కడ చూసి చెప్పొచ్చా సార్? ఓహ్!
అది మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, మీరు మీ ఆఫీస్లోనే 10 మందిని అబ్జర్వ్ చేయండి, మీకు తెలిసిపోతుంది ఎవరికి టాక్సిన్స్ ఉన్నాయి ఎవరికి లేవనేది.
ఆ! హ్మ్. అంటే బ్లాక్‌గా ఫార్మ్ అవ్వడం ఏమైనా?
పక్కనే ఈ చెంపలు నలబడ్డం, బొగ్గలు నలబడ్డం, నుదురు నలబడ్డం అనేక రకాలు వస్తాయమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ముక్కు రంగు తెల్లగా ఉంటుంది, ఒళ్ళంతా నల్లగా ఉంటుంది ఆ మనిషికి, అంటే ఆయన ఒళ్ళంతా టాక్సిన్స్ ఉన్నాయని అర్థం.
హ్మ్. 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 అంటే చూసే
ఒళ్ళంతా బాగుంది, మొహం ఒకటే నల్లగా ఉంది అంటే ఓన్లీ ఫేస్లో టాక్సిన్స్ వచ్చినాయి, అప్పర్ స్కిన్లోకి వచ్చినాయి టాక్సిన్స్, వాటిని ఎలా రిమూవ్ చేయాలి అలా అనమాట.
హ్మ్. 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 ఓకే.
అలాగే ఒక పేషెంట్ క్రానిక్ కాన్స్టిపేషన్ ఉంది, అతను దాస్తాడు, సిగ్గుపడతాడు, దానివల్ల ప్రాబ్లం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకే ఏం చేస్తామంటే మేము ఈ కాన్స్టిపేషన్ వల్లే అనేక రకాల వ్యాధులు పుడతాయమ్మ.
హ్మ్. హ్మ్.
అందుకే ఎవరు వచ్చినా కూడా డీటాక్స్కి ఒక డోసు ఇచ్చేస్తేనే ఈ ఆయుర్వేదం మందు అనేది చక్కగా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే పొట్టలో ఉన్న కల్మషం అంతా బయటికి వెళ్ళిపోయిందో, ఎప్పుడైతే క్లీన్ అయిందో, మీరు ఇచ్చిన మందు డైరెక్ట్గా బాడీకి స్ప్రెడ్ అవ్వటం తొందరగా వెళ్తుందమ్మా, తొందరగా వర్క్ చేస్తుందమ్మా.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా ఇందులో కూడా చాలామంది అపోహ ఏంటంటే ఆయుర్వేదం లేట్ అవుతుంది పనిచేయటం, తొందరగా పనిచేయదు,
హ్మ్. టైం పడుతుంది. ఒక 6 మంత్స్ వరకు వాడాల్సొస్తుంది అనుకుంటారు.
టైం పడుతుంది. అలా కాదమ్మా.
హ్మ్.
మా దగ్గర ఇప్పుడు మేము కొన్ని కొన్ని పర్మిషన్లు తీసుకుంటున్నామమ్మా.
హ్మ్.
హార్ట్ పెల్పిటేషన్ కానీ ఇంకోటి కానీ వారంలో తగ్గిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారమ్మా మా దగ్గర.
హ్మ్. హ్మ్.
1 వీకే 10 ఏళ్ళ నుంచి ఉంది సార్ మందులు మింగుతున్నాం, 10 రోజులు ఎలా తగ్గిపోయింది సార్ అని అడుగుతూ ఉంటారు వచ్చి కొంతమంది.
హ్మ్. హ్మ్.
అలాగా అనేక రకాల ప్రాబ్లమ్స్ అన్నమాట.
హ్మ్.
అలాగే ఇప్పుడు ఆయుర్వేదంలో కూడా అమ్మ ఫాస్ట్గా పనిచేయడానికి మేము కొన్ని మూలికల్ని క్యారియర్స్ అని వాడతాం.
హ్మ్. క్యారియర్స్. హ్మ్.
క్యారియర్స్ అందులో పొత్తి దుంప అని ఒకటి ఉందమ్మా, అది విషం కూడా, ఎక్కువ వాడకూడదు, అతి తక్కువ వాడాలి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా సోంపు, మనం తినే సోంపు ఉంది కదా, బెస్ట్ క్యారియర్ అమ్మ.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా హనీ, ఈ మూడు వాటి యొక్క అనుపానం ఎంతో కొంత కలిపి కనుక ఇస్తే గొంతుకు దిగిన 2 నిమిషాల్లో బాడీ అంతా స్ప్రెడ్ అయిపోతుందమ్మా మెడిసిన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఇంట్రావైన్ ఇంజెక్షన్ ఇస్తే ఎంత ఫాస్ట్గా మీ బ్లడ్లో కలిసిపోతుందో, నరానికి ఇచ్చే ఇంజెక్షన్ అంత స్పీడ్గా ఈ పని చేస్తాయమ్మా మందులు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా చేయడం వల్ల కూడా ఇమీడియట్ రిలీఫ్ అనేది కనపడుతుంది.
హ్మ్.
ఎన్నో అద్భుతమైన ప్రక్రియలు ఉన్నాయి మా ఆయుర్వేదంలో.
హ్మ్. హ్మ్.
అంచేత టెస్టులు అనేవి కూడా పూర్వం ఉండేవి, ఇప్పుడు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఆ టెస్టులు అంటే ఆ కళ్ళు చూడడం, నోరు చూడడం, ముక్కు చూడడం, ఇది అలోపతి వాళ్ళు కూడా అన్నీ చూసేవారు అమ్మ ఇదివరకు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఎలాగానే టెస్టులు రాస్తున్నారు చాలామంది.
హ్మ్. అవే ఒక 10,000 15,000 అవుతున్నాయి.
కొంతమంది అయితే ఇప్పటికీ మరి అరగంట గంట చూసే వైద్యులు ఉన్నారు ఒక్కొక్క పేషెంట్ని.
మెడికేషన్ కన్నా. హ్మ్.
మహానుభావులు అన్ని ఎప్పుడూ ఉంటారమ్మ.
హ్మ్.
చేత అందరూ ఒకలాగా చేయరు.
హ్మ్.
అలాగే కొంతమంది రోజు 10 మందిని చూసేవారు ఉంటారు, 20 మందిని చూసి.
ఓకే.
మేము ఉన్నాం అనుకోండి 5గురినే చూస్తాం రోజుకి, ఒక పూటే చూస్తాం.
హ్మ్.
ఎందుకంటే మీరు అన్నట్టుగా అన్నీ వాడి వాడి మా దగ్గరికి వస్తారమ్మా.
హ్మ్.
అట్లీస్ట్ ఒక అరగంట నుంచి గంట కూర్చుంటే తప్ప వాళ్ళ తత్వం ఏంటి, వాళ్ళు ఏమేమి వాడారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి.
ఏంటి అనేది తెలియదు. హ్మ్.
కొంతమంది అబద్ధం ఆడతారమ్మా, నిజం చెప్పరు.
హ్మ్.
అటువంటి వాళ్ళు ఈ గంట కబుర్లు చెప్పుకోవడంలో కొన్ని అదర్ ప్రాబ్లమ్స్ కూడా చెప్తూ ఉంటారు, మర్చిపోయినవి కూడా.
చెప్పేస్తారు. <chuckles> హ్మ్.
దానివల్ల మేము పేషెంట్కి న్యాయం చేయగలం అన్నమాట.
హ్మ్. ఓకే. నిజంగా సార్.
అది.
అంటే ఈ మెడికేషన్ అంతా యూజ్ చేసి సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకునే బదులు మన ఆయుర్వేదం, మన భారతీయ సంస్కృతుల వైపు మళ్ళీ అందరూ రావాలని కోరుకుంటున్నాం. అలాగే మీ లాంటి వాళ్ళు కూడా మన దేశానికి చాలా ముఖ్యం కాబట్టి ఈ ఆయుర్వేద ప్రాముఖ్యత అందరూ తెలుసుకోవాలని కోరుకుందాం. Thank you sir.
నమస్తే.